పార్టీ ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి భేటీలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 18 మంది ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు చంద్రబాబు. ప్రతి ఎమ్మెల్యే ఎంపీతో సమావేశం కావాలని నిర్ణయించారు. నియోజకవర్గ స్థాయిలో పార్టీ బలోపేతం, నియోజకవర్గ అభివృద్ధిపై చర్చిస్తున్నారు సీఎం చంద్రబాబు. సమస్యల పరిష్కారం, ఎమ్మెల్యే పనితీరు, పార్టీ కార్యక్రమాల నిర్వహణ, క్యాడర్కు పదవులు, ఈ అంశాలే ప్రధాన ఎజెండా భేటీలు నిర్వహిస్తున్నారు. తన వద్ద ఉన్న నివేదికల ఆధారంగా ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అవుతున్నారు. ప్రజాప్రతినిధుల నుంచి వివరాలు తీసుకుంటున్నారు. సమస్యలున్న చోట నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు సీఎం. ఇక రోజువారీ షెడ్యూల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా రోజుకు ఇద్దరు ముగ్గురుతో సీఎం సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ నర్సరావుపేట, పాతపట్నం ఎమ్మెల్యేలతో చంద్రబాబు భేటీ కానున్నారు. పార్టీ ఎమ్మెల్యేలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి భేటీలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 18 మంది ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు సీఎం చంద్రబాబు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి రోజు కూడా ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. రోజు రెండు నియోజకవర్గాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎంపీలతోటి సమావేశం అవ్వాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు పార్టీకి చెందిన 18 మంది ఎమ్మెల్యేలతోటి CM Chandrababu Naidu face to face మాట్లాడడం జరిగింది. నియోజకవర్గంలో పార్టీ బలోపేతం, నియోజకవర్గ అభివృద్ధి, అలాగే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులేమో, ఎందుకంటే కూటమిలో పాలన జరుగుతుంది కాబట్టి అక్కడ మిగిలిన వారితో ఉన్నటువంటి సఖ్యతకు సంబంధించినటువంటి అంశంతో పాటుగా మిగిలిన అంశాలు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు, దాని పరిష్కారం, అలాగే ఎమ్మెల్యే పనితీరుకు సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ కూడా సీఎం దగ్గర పెట్టుకోవడం జరిగింది. సో ఎమ్మెల్యేల పనితీరు పైన కూడా ఎక్కడైనా వారి నుంచి లోటుపాట్లు ఉన్నా, వారిపైన ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా నేరుగా వాటిని సరిచేసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు వారు చెప్పడంతో పాటుగా ఇటువంటివి మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా వారికి సూచిస్తున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించినంత వరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కార్యక్రమాల నిర్వహణకి సంబంధించి, కేడర్ కి సంబంధించి పదవులు ఇలాంటి అంశాలకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాలతోటి ఈ భేటీ అయితే కొనసాగుతోంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికు రోజువారీ షెడ్యూల్లో రోజుకి ఇద్దరు ముగ్గురుతోటి సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ రోజు నర్సరావుపేట, పాతపట్నం ఎమ్మెల్యేలతోటి సీఎం చంద్రబాబు నాయుడు భేటీ కాబోతూ ఉన్నారు. అలాగే సమస్యలు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించి వాటికి పరిష్కారానికి గల సూచనలు ఇవ్వాలని కూడా ఎమ్మెల్యేలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించినంత వరకు కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ అమలవుతున్న చోట ప్రజాప్రతినిధుల నుంచి వివరాలు తీసుకుని పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో సమస్యలకు పరిష్కారాన్ని వాటిని యూజ్ చేసుకునేందుకు కూడా వారి హెల్ప్ తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ బలోపేతం, ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం రాష్ట్రంలో ఏదైతే కావాల్సినటువంటి అభివృద్ధి, సంక్షేమం, అలాగే మిగిలిన దాంతో పాటుగా పార్టీ పైన కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టడంతో పాటు వారికి సమావేశమయ్యి తిరిగి ఏదైతే మళ్ళీ 2029 ఎన్నికల ఎజెండాగా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేకి ప్రజలలో ఎలా మమేకం అవ్వాలి అనే అంశాలకు సంబంధించినటువంటి భేటీలో కూడా వారికి సూచనలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రోజు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే, ఎంపీలతోటి భేటీ కొనసాగుతుంది Varalakshmi.
Right Kiran, thank you.